హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు తెలిసిన విషయాలు, నేను తెలుసుకున్న విషయాలు తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళదాం. జీవితంలో కష్టాలు తొలగిపోవాలంటే పోలాల అమావాస్య రోజున తులసి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని అమావాస్య సెప్టెంబర్ 2 సోమవారం 5:21 ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ 3న ఉదయం 7:24 ముగుస్తుంది. కనుక పొలాల అమావాస్యను సోమవారం 2 సెప్టెంబర్ 24న జరుపుకుంటారు. పొలాల అమావాస్య ఉదయం 4:38 నుంచి 5:24 వరకు బ్రహ్మముహూర్త సమయం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఉదయం 6:09 నుండి 7:44 వరకు పూజలు చేస్తారు. ఈ పోలాల అమావాస్య రోజున ఉపవాసం చేసి తులసి ప్రదక్షిణ చేయటం వల్ల అన్ని రకాల దుఃఖాలు తొలగిపోయి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. అంతేకాదు, మోక్షం కూడా లభిస్తుంది. ఇక తులసి ప్రదక్షిణ ఎలా చేయాలో చూద్దాం. సోమావతి అమావాస్య రోజున ముందుగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. తులసి మొక్కను గంగాజలంతో కడిగి శుభ్రం చేసి అలంకరించాలి. తులసి మొక్క ముందు నెయ్యి దీపం వెలిగించి ధూపం వెయ్యాలి. తులసి మొక్కను పుష్పాలు, చందనం మొదలైన వాటితో అలంకరించాలి. తులసి మొక్కకు సవ్య దిశలో 108 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం తులసి మాతా నమః అని మంత్రాన్ని జపించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.